శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, ఎటువంటి సమస్యలున్నా సరే దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 7075910313. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, ఈ పువ్వుని ఒకే ఒక్కసారి వాసన చూసేలా చేశారంటే చాలు, మీరు కోరుకున్న స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా సరే మీ సొంతం అవ్వాల్సిందే, మీ వశం అవ్వాల్సిందనమాట. మీ దారికి వస్తారు. అంతటి పవర్ఫుల్ అంటే అంతటి శక్తివంతమైనటువంటి సువాసన అనేది అంత శక్తివంతంగా అనేది ఉంటుందన్నమాట. మీరు ఎవరినైతే ఇలా చెప్పుకుంటూ ఇలా చేసినప్పుడు, ఈ పువ్వు వాసన చూసినప్పుడు వారు ఖచ్చితంగా మీ దారిలోకి రావడం, మీ సొంతం అవ్వడం అసలు ఎటువంటి అంటే సందేహం కూడా లేదు. ఇష్టమైన అబ్బాయి అయినా అమ్మాయి అయినా అంటే వీళ్ళిద్దరి మధ్య ఒక రిలేషన్ ఉన్నప్పుడు మాత్రమే ఇది వర్తిస్తుంది. ఎవరికి పడితే వాళ్ళకి కాదు. వాళ్ళు మీకు పరిచయం ఉండాలి, మీరు మాట్లాడుకుని ఉండాలి, మీ ఇద్దరి మధ్య ఒక బాండింగ్ ఉండాలి. అలాంటి వాళ్ళకు మాత్రమే ఇది వర్తిస్తుంది కూడా. అంటే న్యాయమైన రిలేషన్కు మాత్రమే, అంతేగాని ఎవరికి పడితే వాళ్ళకి కాదు. మీరేంటంటే ఆ ప్రేమించిన వాళ్ళు బాగుండిన తర్వాత దూరం పెట్టేసి ఉంటారు కదా, అలాంటి వాళ్ళు దారికి రావాలనుకుంటే ఈ పరిహారం చేయండి. ఇది అమ్మాయి అయినా అబ్బాయి అయినా భార్యాభర్తలైనా ప్రేమికులైనా చేసుకోవచ్చు. మీ పరిహారం అనేది వాళ్ళ కోసం చేసుకుంటే, నియమాలనేవి ఆచరించుకొని చేసుకుంటే ఖచ్చితంగా మీ దారిలోకి వస్తారు. ఆడవారైనా మగవారైనా సరే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పరిహారం ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చెప్తాను. దీనికి వచ్చేటప్పటికి మీరు ఏంటంటే ఈ రోజున పొరపాటును కూడా మాంసం అనేది తినకూడదు. తప్పనిసరిగా స్నానం చేయాలి. అలాగే ఉతికిన బట్టలు కూడా ధరించాలి. పొడిగా ఉన్న బట్టలు వేసుకుని తడిగా ఉన్నటువంటి బట్టలు అనేవి వేసుకోకూడదనమాట. నలుపు రంగు బట్టలు అస్సలు ధరించకూడదు. నలుపు రంగు వల్ల ఇంకా ఇంకా సమస్య అనేది పెరుగుతుంది కాబట్టి ఇలాంటి నియమాలు పాటించాలి. అయితే మీరేం చేస్తారంటే, అంటే ఆడవారు అయితే పీరియడ్స్ టైంలో చేయవచ్చు, మగవారైతే చెడు అలవాట్లన్నీ పక్కన పెట్టి రోజు శుభ్రంగా ఉండి చేసుకోవాలి. అయితే ఇది ఎలా అంటే జిల్లేడు చెట్టు అంటే ఈ పాటకు మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, తెల్ల జిల్లేడు చెట్టు మన ఆకులతో పరిహారం అంటే తెల్ల జిల్లేడు ఆకులు కానీ పువ్వులు కానీ ఎంతో శక్తివంతమైనవి, ఎంతో పవిత్రమైనవి, అంటే పవిత్రమైనవి అనమాట. మామూలుగా ఈ ఆకు వచ్చేటప్పటికి ఏంటంటే ఇందులో ఉన్నటువంటి ప్రతిది కూడా చాలా ఔషధ శక్తులు కలిగి ఉంటాయి. అది వాడే పద్ధతి వాడినప్పుడు తెల్ల జిల్లేడు చెట్టు ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. అయితే ఈ పరిహారానికి తెల్ల జిల్లేడు పువ్వులు మాత్రమే కావాలి. మీరేం చేస్తారంటే ఎక్కువగా మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఆదివారం చేస్తే మీకు అద్భుతంగా పనిచేస్తుంది. ఏదైనా సరే ఒక ఆదివారం రోజు కానీ మాంసాహారం తినకడం రోజు ఏదైనా ఉంటుంది కదా, అది చేస్తే మంచిదనమాట.
శుభ్రంగా స్నానం చేసి మీరేం చేస్తారంటే చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ జిల్లెడు చెట్టు మీద దగ్గరికి వెళ్ళి చల్లేసి జిల్లెడు పువ్వులు కోసుకురావాలి. ఆకు కాదు పువ్వులు ఉంటాయి కదా, తెలుపు రంగులో ఉంటాయి పువ్వులు కోసుకోవాలి. కోసినప్పుడు కొంచెం మనకి పాల్లా కూడా వస్తే మనకి దాంతో సంబంధం లేదు. అయితే ఆ పువ్వులు తీసుకొచ్చి మీరు ఏం చేస్తారంటే ఆ పువ్వుని వాసన చూడాలి. అయితే మీకు ఇష్టమైనటువంటి అమ్మాయిని పేరు కానీ అబ్బాయిని పేరు కానీ భార్యాభర్తలైనా సరే మనసులో తలుచుకొని గతంలోగా మా దారికి రావాలి, మా సొంతం అవ్వాలి అని. ఎందుకంటే తెల్ల జిల్లేడు చెట్టు దేవతా వృక్షం కాబట్టి ఆ పూలకి శక్తితో పాటుగా ప్రకృతి యొక్క శక్తి కూడా ఉంటుందన్నమాట. వాసన చూసుకుంటూ పేరు చెప్పుకోవాలి. వారి పేరు మనసులో చెప్పుకుని వీళ్ళు మా దారికి రావాలి, మాకు ఎలాగైనా సరే సువాసనని చూసినప్పుడు అలాగే వీళ్ళు కూడా మాకు కూడా రావాలని, దగ్గర వెతుక్కుంటూ రావాలని, మా సొంతం అవ్వాలని, గతంతో సంతోషంగా అంటే గతంలాగా సంతోషంతో కలిసిమెలిసి ఉండాలని చెప్పుకొని మనసులో వారి యొక్క పేరును తలుచుకొని మేము కలవాలని చెప్పి అంటే అమ్మ దోషాలు ఏమైనా ఉంటే తీసేయాలని చెప్పి తెలిసి తెలియక ఏమైనా సరే పొరపాట్లు చేస్తున్నా సరే క్షమించు, మేము జాగ్రత్తగా ఉంటాము, దోష నివారణ చేయని చెప్పి మీరు నమస్కారం పెట్టుకొని చక్కగా ఆ పువ్వు వాసన చూసేటప్పుడు మాత్రం వాళ్ళ పేరు చెప్పుకుంటూ వాసన చూసి మా సొంతం అవ్వాలని చెప్పుకొని వాసన చూసి వదిలేసేయండి. ఇక మీకు ఆ పువ్వుతో పని లేదు. అయితే ఇక లోపలికి వచ్చిన తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోండి. ఎందుకంటే జిల్లేడు చెట్టు తాకినప్పుడు మీరు అట్ట అంటే చేతులు అనేవి తగలకూడదు కాబట్టి శుభ్రంగా కాలు చేతులు కడిగేసుకోండి. అలా కాలు చేతులు కడిగేసుకుని లోపలికి రండి. మార్పు అనేది మీరే గమనిస్తారు. మీరు కోరుకున్న వారి దగ్గర నుంచి ఫోన్ రావడం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ప్రకృతి ఖచ్చితంగా తెల్ల జిల్లేడు వాసన ఆలోచన విధానం అనేది వాళ్ళకి పంపించి వాళ్ళంతట వాళ్ళే ఫోన్ చేసి మన దారికి తీసుకువచ్చేటట్టుగా ఈ పువ్వు సువాసన అనేది మనకి ఎలా వస్తుందో అలాగే మన మంచి వార్త తీసుకురావడానికి ఆ పువ్వు అనేది అంత శక్తివంతంగా పనిచేస్తుంది. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో చేసి చూడండి. కోరుకున్న వారిని మీ సొంతం చేసుకుని సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.